దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం.
ఓ పార్థ, 26 దైవీ గుణాల నావకి 6 అసురీ గుణాల మేకు కన్నం పెట్టి వ్యక్తిని ముంచివేస్తాయి. కేవలం ఈ దంభం, దర్పం, అభిమానం, క్రోధం, పారుష్యం, అజ్ఞానం వల్ల వ్యక్తి పూర్తిగా పతనమైపోతాడు. దంభం అంటే మోసగించడం, దర్పం గొప్పతనం ప్రదర్శించడం, అభిమానం తనని తాను ఎక్కువగా అనుకుని ఇతరులను చిన్నచూపు చూడడం, క్రోధం కోపం, పారుష్యం కఠినంగా మాట్లాడడం, అజ్ఞానం తెలియనితనంతో కొట్టుమిట్టాడడం. ప్రతి వ్యక్తి పూర్తిగా దైవీ గుణ సంపద ఉన్నవాడు కాదు, ఎంతో కొంత అసురీ గుణలోలత్వం ఉంటుంది. పుట్టుక చావు రెండూ మన చేతుల్లో లేవు. ఉన్నదల్లా ఆ రెండింటి మధ్య జీవితం మాత్రమే. దానిని మనం క్రోధంతో ఉంటామో, శాంతంతో ఉంటామో, అహంకారంతో ఉంటామో, వినమ్రతతో ఉంటామో మన చేతుల్లోనే ఉంటుంది.